మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
అమెరికాలో ఉంటున్న భారతీయులకు రోజుకో టెన్షన్, లేదంటే రోజుకో సమస్య అని అనాలేమో నిజం చెప్పాలంటే కూడా. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిందే కొంత మంచిగా సంపాదించుకోవాలి, వెల్ సెటిల్ కావాలి అని చెప్పి జనరల్లీ ఎంత కష్టమైనా సరే ఫ్యామిలీ మెంబర్స్ కి దూరంగా వెళ్ళి అక్కడ బతుకుతూ ఉంటారు. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా మూవ్ అయిపోయి బతుకుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పేటటువంటి సంఘటన ఎంత దారుణం అంటే, మోటల్ అంటే ఈ రోడ్ సైడ్ కి సంబంధించిన ట్రావెలింగ్ చేసేటటువంటి వాళ్ళు ఆగి ఒక దగ్గర స్టే చేసి I mean refresh కావడానికి ఏవైతే ఏర్పాట్లు ఉంటాయో మెయిన్ రోడ్ సైడ్ లో, దాన్ని మోటల్ అంటారు అమెరికాలో. సో మోటల్లో మేనేజర్ గా పనిచేస్తున్నారు కర్ణాటకకు సంబంధించిన చంద్రమౌళి. సో అక్కడ మేనేజర్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు అక్కడే ఉంటున్నాడు, ఆ మోటల్ ని మేనేజ్ చేస్తూ ఉన్నాడు. అక్కడే చాలా మంది వర్కర్స్ కూడా ఉన్నారు. మేనేజర్ అంటే వీళ్ళందరికీ కూడా పని చెప్పేటోడు, పని చేస్తున్నారా లేదా చూసేటటువంటి వాళ్ళు. మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఈ మోటల్లో ఈ చంద్రమౌళి కింద ఎవరైతే వర్క్ చేస్తాడో ఆయన పేరు వచ్చేసి మార్టిన్. మరి ఆ అతనికి ఇతనికి గత కొద్ది రోజులుగా పడట్లేదట. అండ్ ఆ అక్కడ వర్క్ చేస్తున్నటువంటి ప్లేస్ లో ఒక వాషింగ్ మిషన్ ఉంది, అది పని చేయట్లేదు కాబట్టి దాన్ని యూజ్ చెయ్యకండి అని చంద్రమౌళి ఆ ఆయన కింద పనిచేసేటటువంటి ఒక లేడీకి చెప్పిండు. దాని ఆ విషయమే ఇప్పుడు ఈ మార్టిన్ ఎవరైతే ఉన్నారో అతనికి చెప్పమని చెప్పాడు. ఎందుకంటే చంద్రమౌళికి అండ్ ఈ మార్టిన్ అనే వ్యక్తికి గత కొద్ది రోజులుగా పడట్లేదు, కొన్ని వివాదాలు ఉన్నాయి, మాట మాట అనుకుంటూ ఉన్నారు కాబట్టి డైరెక్ట్ గా మేనేజర్ చంద్రమౌళి ఆ మార్టిన్ కి చెప్పలేదు, సహ ఉద్యోగితోనే చెప్పించిండు. దీంతో ఈ మార్టిన్ మరి ఎప్పుడు ఏ సందర్భం వస్తుందా వెయిట్ చేస్తున్నాడా, చంద్రమౌళి మీద అంత ఆగ్రహంగా ఉండాడా అనేది ఇప్పుడు ఈ సంఘటన రుజువు చేసింది అనుకోవచ్చు. ఎంత భయంకరంగా అంటే యాక్చువల్లీ ఈ సహ ఉద్యోగి ఎప్పుడైతే నువ్వు వాషింగ్ మిషన్ యూజ్ చేయకు, అది రిపేర్ లో ఉంది అని చెప్పగానే వెంటనే తన మేనేజర్ దగ్గరికి వెళ్ళిండు. వెళ్ళి వాగ్వాదం స్టార్ట్ చేసిండు. నువ్వు నాకు ఏమైనా ఉంటే డైరెక్ట్ గా చెప్పు, ఎందుకు వేరే వాళ్ళతోని చెప్పిస్తున్నావని మార్టిన్ చంద్రమౌళి పైన ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా గట్టి గట్టిగా అరుచుకున్నారు. ఆ తర్వాత ఒక్కసారిగా ఈ మార్టిన్ ఒక చాకుని తీసుకొచ్చి చంద్రమౌళిని ఆ చంపడానికి ప్రయత్నం చేయడంతో అక్కడే తన భార్య అట్లాగే పద్దెనిమిది సంవత్సరాల కొడుకు కూడా ఉన్నాడు. వెంటనే వాళ్ళు తేరుకొని ఆ పరిగెత్తండి పరిగెత్తండి అని వాళ్ళ హస్బెండ్ ని కాపాడే ప్రయత్నం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటే వాళ్ళ భార్య అట్లాగే కొడుకు చేసినప్పటికీ కూడా అది విఫలమైంది. వాళ్ళిద్దరిని కూడా ఈ మార్టన్ అనే నిందితుడు పక్కకు తోసేసి చంద్రమౌళిని అంటే ఆ మోటల్ కి ఓనర్ I mean manager ఎవరైతే ఉన్నారో ఆ చంద్రమౌళిని అత్యంత దారుణంగా చాకు తీసి పూర్తిగా ఆయన హెడ్ కంప్లీట్లీ హెడ్ సపరేట్ అయ్యేంతగా ఆ దాడి చేయడం అనుకోండి, లేదంటే ఆ కత్తితోని పూర్తిగా మొత్తం హెడ్ ని సపరేట్ చేశాడు అని అంటే మీరు అసలు అక్కడ ఉన్న వాళ్ళు ఊహించడం కూడా ఊహించలేదన్నమాట. ఒక్కసారిగా ఒక మనిషి తల నరికే అంత కోపం మార్టిన్ కి ఉంది అని తెలిసిన తర్వాత మరి చంద్రమౌళి అన్న దూరం ఉండాల్సిందా? ఇంత దారుణాతి దారుణ సంఘటనని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముంగట్నే జరగడంతో పూర్తిగా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు భయాందోళనకు గురైనరు, చాలా దూరం పారిపోయే ప్రయత్నం చేసిండ్రు. ఆ తర్వాత అక్కడికే ఆగిపోలేదు మార్టిన్, ఆ హెడ్ ని వేరు చేసిన తర్వాత రోడ్డు మీద పడేసి తర్వాత ఈ ఫుట్బాల్ ని తన్నినట్టుగా ఆ హెడ్ ని తన్నుతూ ఆల్మోస్ట్ డస్ట్ బిన్ దగ్గర, అంటే పెద్ద డస్ట్ బిన్ ఉంది అక్కడ, ఆ డస్ట్ బిన్ దగ్గరికి తీసుకువెళ్ళి ఆ డస్ట్ బిన్ లో వేసే ప్రయత్నం చేసే లోపలనే ఈ సంఘటన చూసినటువంటి వాళ్ళందరూ కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అమెరికాలో చాలా త్వరగా పోలీసులు అంటే ఈ పెట్రోలింగ్ చేసేటటువంటి పోలీసులు ఎవరైతే ఉంటారో వెంటనే అక్కడికి రావడం, నిందితుడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం, అసలు ఎట్లా జరిగింది ఇన్సిడెంట్, అసలు ఏమైంది ఏంటి అనేది అక్కడే సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడంతో మార్టిన్ కి సంబంధించిన పూర్తి నేర చరిత్ర బయటకు వచ్చింది. అంటే గతంలో కూడా ఈయన ఫ్లోరిడాలో ఒక దొంగతనం చేసిండు, అట్లాగే ఇంకో ప్లేస్ లో కూడా ఇట్లనే న్యూసెన్స్ చేసినటువంటి పరిస్థితుల్లో ఆయన మీద రెండు నుంచి మూడు కేసులు కూడా ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి అనేసి పోలీసులు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తిని పనిలో పెట్టుకోవడం ఒక రకంగా తప్పైంది అనుకోవచ్చు. తీరా చూస్తే ఇప్పుడు ఒక మనిషి ప్రాణాలనే పోయాయి అని అంటే అది కూడా అత్యంత దారుణంగా, అంత సైకోగా ఒక మనిషిని అంత దారుణంగా చంపడం అనేది ఇప్పుడు కలకలమే క్రియేట్ అవుతోంది. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పాపం వాళ్ళు చూస్తూ ఉండంగానే వాళ్ళ హస్బెండ్ ని వాళ్ళ నాన్నని చంపడంతో పూర్తిగా ఫ్యామిలీ అయితే ఒక భయం గుప్పిట్లో ఉండిపోయింది అనుకోవచ్చు. అట్లాగే వాళ్ళ రోదనలతో అక్కడ మిన్నంటినటువంటి పరిస్థితి, వాళ్ళ హస్బెండ్ తలని సపరేట్ చేసి రోడ్డు మీద పడేసి ఫుట్బాల్ ఆడుతుంటే కూడా మేమేం చేయలేకపోయామంటూ వాళ్ళు ఏడుస్తున్న తీరు కూడా అందరినీ కలవరపెడుతోంది. ఇప్పుడు బ్రతకడానికని కర్ణాటక నుంచి చంద్రమౌళి ఫ్యామిలీ అక్కడ ఉండి కొంత ఆ, బాగుపడదాం, కొంచెం మంచిగా అవుదామని వెళ్తే తీరా చూస్తే ఇప్పుడు తిరిగి రాని లోకాలకే వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇట్లాంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో అమెరికాలో కూడా చోటు చేసుకోవడం ఇప్పుడు భయాందోళనకు గురి చేస్తోంది అనుకోవచ్చు. అండ్ that Dallas లో అంటే చాలా మంది మన ఇండియన్స్ ఉండేటటువంటి ప్లేస్ అది. డాలస్ లో ఇట్లాంటి సంఘటన జరగడంతో ఇప్పుడు అందరూ అక్కడ మన వాళ్ళే, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, అట్లాగే ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. ఒక్కసారి ఈ న్యూస్ స్ప్రెడ్ అయింది, అది కూడా నిన్ననే జరిగింది. సో ఓ- ఒక కలకలం అయితే క్రియేట్ అయింది అని చెప్పొచ్చు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.